ప్రేమ స్వరూపుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మా జీసస్ బ్లెస్సింగ్ అనే యొక్క ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మీ అందరినీ సర్వాధికారి తండ్రి దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ మేలుతో దీవెనతో ఆయన నింపును గాక. ఆమేన్. ప్రియ సహోదరులారా, ఈరోజు వాక్యాన్ని మనం చూసినట్లయితే ధన్యత పొందుట అన్న అంశం మీద కొన్ని మాటలు మనము నేర్చుకుందాం. వాక్యంలోకి వెళ్ళే ముందు మరి మా జీసస్ బ్లెస్సింగ్ అనే యొక్క ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని ఒక లైక్ చేసి షేర్ చేయవలసిందిగా ప్రభు నామంలో కోరుకుంటున్నాను. మీ అందరికీ మరొకసారి ప్రభు నామంలో వందనాలు. ఇక వాక్యంలోకి వెళదాం. ప్రియ సహోదరులారా, దేవుని దగ్గర నుంచి ధన్యత పొందుకోవడము అంటే అది ఎలాగొస్తుంది అని ఇక్కడ చూసినప్పుడు రెండు మాటలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఒకటి శరీర క్రియలు, రెండోది ఆత్మక్రియలు. క్రియ అనగా పని, అంటే మన శరీరంతో చేసే పనులు కొన్ని అయితే ఆత్మతో చేసే పనులు కొన్ని ఉంటాయి. చాలామంది ఒకటి అనుకోవచ్చు, శరీరంతోనే కదండి మనం పనులు చేస్తాము, ఆత్మతో ఎలా చేస్తాము అని. కానీ ఆత్మ ప్రేరేపణ లేనిదే శరీరం నీకు సహకరించదు, శరీరంతో నీవు పనులు చేయలేవు. ఈ యొక్క అంశాన్ని మనం చూసినప్పుడు ఇక్కడ ఒక మాట మనం చూద్దాం. చూడండి, ఎవరిని ధన్యత అని అంటున్నాడు క్రీస్తు అంటే మత్తయి సువార్త ఐదో అధ్యాయం, కొండ మీద ప్రసంగము అంటారు వీటిని. ఆయన ఎత్తైన ఒక కొండ మీద కూర్చొని ప్రసంగిస్తున్నప్పుడు కొన్ని మాటలు చెప్పాడు అక్కడ కూడి ఉన్న శిష్యులకు, జనాంగానికి, అలాగే పరిచారికులకు. అక్కడ ఎవరైతే వచ్చారో వారందరికీ చక్కటి మాటలు ఆయన నేర్పించాడు. అందులో అమూల్యమైన మాట ఏంటంటే ఐదో అధ్యాయం నాలుగో వచనము మత్తయి సువార్త, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. క్రీస్తు ఏ ఉద్దేశంతో ఈ మాట అన్నాడు? ఈరోజు ఈ మాటను మనం ఎలాగా అంగీకరిస్తున్నాము లేకుంటే భావిస్తున్నాము అని చూసినప్పుడు క్రీస్తు చెప్పింది ఆత్మతో కూడిన క్రియ చేసినప్పుడు, ముందే చెప్పాగా ఆత్మక్రియలు, ఆత్మతో చేసిన పనులు వేరేగా ఉంటాయి, శరీరంతో చేసిన పనులు వేరేగా ఉంటాయి. అయితే క్రీస్తు సువార్త చేసిన దినాలలో అనగా రమారమి రెండు వేల సంవత్సరాల క్రితము అప్పుడే ఆయన శరీరంతో కొన్ని క్రియలు చేసి చూపించాడు మాదిరి మనకి, ఆత్మతో కొన్ని క్రియలు చేసి చూపించాడు. అయితే ఆనాడు కానీ ఈనాడు కానీ ఏనాడైనా మనిషి శరీరంతో చేసిన పనులకు మాత్రమే విలువిస్తాడు, లోబడతాడు. ఆత్మతో చేసిన పనులకు అంతగా విలువ ఎవరు కూడా ఇవ్వరు. కానీ దేవుడి యొక్క ఉద్దేశం ఏంటంటే అక్కడ చెప్తున్న మాట, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అంటాడు. ఎలాంటి దుఃఖము అని చూస్తే, మనం ఇప్పుడు అనుభవిస్తున్న జీవన విధానంలో కలిగే కష్టాలు కానీ, బాధలు కానీ, కన్నీరు కానీ, వేదనలు కానీ, ఆర్థిక స్థితులు కానీ, అప్పులు కానీ, రోగాలు కానీ, ఏదైనా సరే ఇవన్నీ కూడా శరీరానికి సంబంధించిన దుఃఖ క్రియలు. అలాగ మనం ఉండి ప్రార్థన చేస్తే మనం ఓదార్చబడతాము అని ప్రభు చెప్పిన మాట మనము క్లారిటీగా మనం తీసుకుంటాం. కానీ ప్రభు ఒక మాట అంటాడండి అక్కడ. ఏమన్నాడంటే, నా నిమిత్తము జనులు మిమ్మల్ని దూషించినప్పుడు, ఆ దూషణను మీరు అనుభవిస్తున్నప్పుడు, వాటిని ఓర్చుకునేటప్పుడు, వాటిని భరిస్తున్నప్పుడు, వాటిని అంగీకరించినప్పుడు ధన్యత పొందుకుంటారయ్యా అని ఒక మాట చెప్పాడు. ఇది ఇది ఆత్మ కోసం చెప్పిన మాటే కానీ శరీరం కోసం చెప్పిన మాట కాదు. అలాగే క్రీస్తును కూడా సిలువ వేసినప్పుడు మనకు తెలుసు కదా, ఆయనను ఎన్ని చిత్రహింసలు చేశారో, ఎంతగా దూషించారో, ఎంతగా అవమానించారో. అవన్నీ ఎందుకు భరించాడు అంటే మానవాళి నిమిత్తం ఒకటి, రెండోది ముఖ్యంగా తండ్రి చెప్పిన పని చేసి తండ్రిని సంతోషపరచడం కోసము ముఖ్యంగా అవన్నీ భరించాడు భూమి మీద. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఇక్కడ అన్నాడు, మీరును నా నిమిత్తం దుఃఖపడినప్పుడు, నా నిమిత్తం హింసించబడుతున్నప్పుడు, నా నిమిత్తము మీరు దూషిస్తున్నప్పుడు, నా నిమిత్తము బాధలు పడుతున్నప్పుడు అని క్లియర్గా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చెప్పాడు. అంటే ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఈరోజు సువార్త చేస్తున్న వారు అందరూ కూడా ధనవంతులు కాదు. వాక్యం చెప్తున్న ప్రతి సేవకులు ఆస్తిమంతులు కాదు. అలాగే దేవుణ్ణి అనుసరించిన వారు అందరూ కూడా కోటీశ్వరులు కాదు. అందరూ పేదవారు ఉన్నారు, గొప్పవారు ఉన్నారు. మనం ఈరోజు చూస్తున్నాం కదండి, ఒక సువార్త చేయడానికి వెళ్ళినప్పుడు నువ్వెంతగా దూషించబడుతున్నావో, ఎంతగా హింసించబడుతున్నావో, ఎంతగా అవమాన పాలు పడుతున్నారో. స్త్రీలు ముఖ్యంగా స్త్రీలని అవమాన పాలు పరిచేవారు ఎంతమంది లేరు ఈ రోజుల్లో.
అలాగ భరించినప్పుడంట పరలోక రాజ్యములో మీకు స్థానం కల్పించి మీరు ఏం పొందుకుంటారంట? ఓదార్చబడతారు మీ ఆత్మను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే బైబిల్ రహస్యం చూసుకుంటే ప్రియ సహోదరులారా, తండ్రి చెప్పిన మాట ఒకటే, కుమారుడు చెప్పిన మాట, పరిశుద్ధాత్మ చెప్పిన మాట కూడా ఒకటే. ఏమిటి అంటే, ఎవరైతే దేవుని నిమిత్తము హింసించబడతారో వారు ధన్యత పొందుకుంటారు, వారు ఓదార్చబడతారు అని చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. అపొస్తలుల కార్యాల్లో స్టెఫెన్ అనే ఒక భక్తుడు మనకు కనిపిస్తాడు కదా. అతడు రా అతడు రాజ్య సువార్తను చేస్తున్నప్పుడు ఎంతగానో దూషించారు జనం, అవమానించారు, హేళన చేశారు. చివరికి రాళ్లతో కొట్టి చ చంపడానికి సిద్ధమయ్యి రాళ్లతో కొట్టి చంపేసి చనిపోయే ముందు కూడా ఆయన ఆ బాధను భరించాడండి. మరి ఆయన ఆత్మ ఎక్కడ ఓదార్చబడింది? పరలోక రాజ్యంలో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇలాగే ప్రతి భక్తులు కానీ, సేవకులు కానీ, ప్రవక్తలు కానీ, ఈరోజు విశ్వాసులు కానీ ఎవరైనా సరే దేవుని నిమిత్తము నిందల పాలవుతున్నప్పుడు, దేవుని నిమిత్తము హింసించబడుతున్నప్పుడు పరలోక రాజ్యంలో మనకు ఫలము అధికమవుతుందని, ఆ రాజ్యంలో మనకి ఒక ఓదార్పు, శాంతి, సమాధానం దొరుకుతుందని నమ్మమని సర్వాధికారి అయిన తండ్రి తన కుమారుడైన క్రీస్తు మనకు బోధిస్తున్న ఈ బోధ. ఇక లోకానుసారమైన క్రియ, ఇది ఆత్మకు సంబంధించిన క్రియ కోసం మనం నేర్చుకున్నాం సంతోషం. ఇప్పుడు లోకానుసారమైన క్రియ కోసం అంటే దేవుణ్ణి అనుసరిస్తూ, వాక్యాన్ని వింటూ, వాక్యాన్ని నమ్ముతూ, బాధలైనా, కష్టాలైనా, కన్నీరైనా, ఏమొచ్చినా, ఏమున్నా, ఏమి లేకపోయినా తండ్రి మీద ఆనుకొని తన కుమారుడని క్రీస్తు చెప్పిన మాటలు నమ్ముతూ ఆ వేలో వెళ్తారో, ఆ దారిలో వెళ్తారో వారిని కూడా దేవుడు క్రీస్తు ఏం చేశాడు? ఓదార్చబ ఓదార్చబడి వారికి ధన్యత అందించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారు కూడా ఓదార్చబడ్డారు. ఇక్కడ చూసినప్పుడు ఇదే మత్తయి సువార్త ఏడో అధ్యాయము పది పదకొండవ వచనం నుంచి పది పదిహేనవ వచనం వరకు కూడా మనం చూసుకుంటే, మత్తయి సువార్త ఏడో అధ్యాయము పదకొండవ వచనం మొదలుకొని పదిహేనవ వచనం వరకు కూడా మనం చూసుకుంటే క్రీస్తు అక్కడ చేసిన శరీర క్రియ మనం అక్కడ కనిపిస్తుంది. ఏమిటది? క్రీస్తు ఒక ఊరికి ప్రయాణమై వెళ్తూ ఉన్నాడు.
అంటే ఆయనకు తెలియక కాదు, అక్కడ ఈయన అవసరం ఉంది, అక్కడ దేవుని యొక్క భక్తులు ఉన్నారు, అక్కడ దేవుని కోసం భరిస్తూ దేవుని స్తుతించేవారు గణపరిచేవారు ఉన్నారు అని నమ్మి క్రీస్తు ఏం చేశాడు? ఆ ప్రాంతానికి వెళ్ళాడు. ఆ ప్రాంతం పేరు నైనన్ నాయినన్. ఆ ప్రాంతానికి వెళ్ళాడు. నాయనను ఒక గ్రామానికి వెళ్తున్నప్పుడు ఆయన ఒక దృశ్యము ఎదురైంది. ఏంటది ఏంటది అంటే, ఒకడు చనిపోతున్నప్పుడు వాడిని మోసుకుంటూ గవిని వద్దకు వచ్చారు. గవిని అనగా ఊరు పొలిమేరని అర్థం. అసలు గవిని అంటే అర్థం ఏంటి? గడప. గడప దాటితే ఏంటి ఏ ఏమవుతుంది? బయటకు వస్తాం మనం. అలాగే ఊరు పొలిమేరు దగ్గరికి పొలిమేర దగ్గర నుంచి రావడము క్రీస్తు గమనించాడు. ఆ చనిపోయిన కుమారుణ్ణి, ఆ కుమారుని వెంట అనేక జనాంగము రావడము, ముఖ్యంగా తన తల్లి అయిన విధవరాలు రావడం చూశాడు. అక్కడ మూడు విషయాలు మనకి జ్ఞాపకం చేసుకోవాలి. ఈ చనిపోయిన కుమారుడు ఒకే ఒక కుమారుడు, బ్రతుకున్న తల్లి విధవరాలు, అంటే వారికి ఎవ్వరు కూడా లేరు. ఇంతమంది ఉన్నా సరే ఆ ప్రాణాన్ని నిలబెట్టడానికి ఎవరికి తరం కాదు. ఆ రోజే కాదు, ఈ రోజు కూడా అంతే. నీవు ఎంత ఆస్తి సంపాదించుకున్నా, ఎంత జనాంగాన్ని సంపాదించుకున్నా, లేక ఎంత పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నా, కొన్ని కోట్లు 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 నువ్వు కూడబెట్టినా సరే నీవు నీ ప్రాణం పోయినప్పుడు అవేమి కూడా నీ ప్రాణాన్ని రక్షించలేవు. ఇక్కడ కూడా జరిగే సన్నివేశం ఏంటంటే, అక్కడ ఎప్పుడైతే అలా జరిగిందో ఆ త్రోవ ఆ త్రోవ వెంట వస్తున్న క్రీస్తుకి ఈ దృశ్యం కనిపించింది. కనిపించినప్పుడు ఆయన చూసి అడుగుతాడు, ఏమైంది అని. ఇదిగో ఒక యవన యవనస్తుడు చనిపోయాడు ప్రభువా, అయితే ఆమె విధవరాలు, ఆమెకి ఎవరూ లేరు అని తెలుసుకునేటప్పుడు దేవుని మహిమపరచడానికి, వారిని ఓదార్చడానికి, వారికి మరల నూతన జీవాన్ని కల్పించడానికి, దేవుడు ముఖ్యంగా దేవుడి మీద ఇంకా నమ్మకము విశ్వాసం కలిగించడానికి అక్కడ శరీరక్రియ ఒకటి చేశాడు క్రీస్తు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏం చేశాడు? వెళ్ళాడు, చూశాడు, ఆ పాడి మీద ఉన్న ఆ యొక్క శవాన్ని చూశాడు. చూసి వెంటనే ఏమన్నాడు? ఆ పాడిని ఆపండి, నిలపండి అన్నాడు. నిలిపారు. నిలిపినప్పుడు అక్కడ గమనించినప్పుడు తన తల్లి ఏడుస్తుంది, ఆమెకు భర్త కూడా లేడు, విధవరాలు, పైగా పేదరాలు.
ఈమె ఒక్కడే ఒక కుమారుడు, ఆ ఆధారం కూడా పోయింది, ఆధారం కూడా ఆవిడకి పోయింది. ఇక ఆమె బ్రతికున్నా ఒకటే, చనిపోయినా ఒకటే. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్నవారు, ఇరుగు పొరుగు ఉన్నవారు కొంతకాలం మాత్రం ఆమెను ఆదరించగలరు, కానీ ఆమె బ్రతికినంతకాలం కూడా ఎవరు కూడా ఆదరించలేరు. అలాంటి సమయంలో ఆమె మీద కనికరపడి, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటండి, ఆమె మీద కనికరపడి జాలిపడి ఆమెను ఏం చేశాడు? వెంటనే ఆయన ఏం చేశాడు? అక్కడ శరీరక్రియ చేశాడు. ఏంటో శరీరక్రియ? పోయిన జీవాన్ని మరలా ఆయనకు, ఆ కుమారునికి దయచేసి తల్లి బిడ్డను కూడా సంతోషపరిచాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తల్లికి బిడ్డకి కూడా ఓదార్పును దయచేసి ధన్యత అందించి సంతోషపరిచి వారిని అక్కడి నుండి వెళ్ళిపోమన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున ప్రియ సహోదరులారా, నీవు ఆమె ఇంత క ఇంత కఠినంగా ఉన్నప్పటికీ దేవుని మీద ఎప్పుడు కూడా నింద వేయలేదు. ఆమె నింద వేయలేదు. ఇదే సంఘటన ఇదే సంఘటన మొదటి రాజు గ్రంథము పదిహేడో అధ్యాయంలో కూడా మనం చూస్తుంటాం. ఏలియా కాలంలో ఏలియా కాలంలో మొదటి రాజు గ్రంథము పదిహేడో అధ్యాయంలో మనం చూస్తే అక్కడ సారెపతు అనే ఒక గ్రామం మనకి కనిపిస్తుంది. చాలామంది అంటారు సారెపతు ఎదవ ఎదవరాలు, సారెపతు వెదవరాలు, సారెపతు వెదవరాలు అంటే చాలామంది అనుకుంటారు సారెపతు అనేది వాళ్ళ ఇంటి పేరు ఏమనుకుంటారు. కానీ సారెపతు ఇంటి పేరు కాదండి, అదొక చిన్న గ్రామం పేరు. ఆ గ్రామంలో ఒక విధవరాలు ఏం చేస్తుంది? చాలా పేదరికాన్ని అనుభవిస్తుంది. చివరికి తను తన కుమారుడు కూడా చనిపోవడానికి సిద్ధపడిపోయారు ఆ రోజు. అంటే ఎంత దుఃఖాన్ని అనుభవిస్తుందో చూడండి. ఈ స్థితిలో ఉన్నప్పుడు కూడా ఊర్లో వారు ఎవ్వరు కూడా ఆమెకు సహాయం చేయలేదు, ఎవరు చేరదీయలేదు. అప్పుడు అనుకుంది, ఈ జీవితం జీవించే కంటే మరణించడమే మంచిది అనుకున్నదే కానీ దేవుని మాత్రం నిందించలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాంటి సమయంలో ఆమె భక్తికి మెచ్చి, ఆమె ఓదార్పుకు మెచ్చుకొని, ఆమె ఊర్పుకు మెచ్చుకొని తండ్రి ఏం చేశాడు? ప్రవక్తని ఏలియాని పంపించాడు అక్కడికి. ప్రవక్తని ఏలియాని పంపించి అక్కడ ఆమె మరణించకుండా, తన కుమారుని మరణించకుండా ఒక శరీరక్రియ చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను ముందే చెప్పాను కదా, ఆత్మక్రియ వేరు, శరీరక్రియ వేరు. చేసి తండ్రి మీద ఇంకా విశ్వాసాన్ని పెంచాడు. అంటే ఈమె ఏం చేసింది? ఓర్చుకుంది, ఎన్ని కష్టాలు వచ్చినా సరే భరించింది. కానీ చివరికి ఏమైంది? ఈమె ఆ ఊరందరికీ కూడా ఏంటి భోజనం పెట్టే ఒక స్త్రీగా దేవుడు చేశాడు. అంటే ఈమె ఏం చేసింది? దేవుని కోసం నింద భరించింది. అందుకే బైబిల్ ఖచ్చితంగా చెప్తుంది, క్రీస్తు అంటున్నాడు, నా నిమిత్తం మీరు హింసించబడుతున్నప్పుడు ధన్యులు, నా నిమిత్తము బాధలు పడుతున్నప్పుడు ధన్యులు, నా నిమిత్తము ఇతరులు ఇతరుల దగ్గర మీరు దూషించబడుతున్నప్పుడు కూడా ఆ దూషణలన్నీ కూడా మీరు భరించినప్పుడు మీరు ధన్యులయ్యా అని ఖచ్చితంగా వాక్యం ద్వారా చెప్పాడు. ప్రియ సహోదరులారా, మనం అన్నీ భరిస్తున్నాము, కానీ కొంతమంది భరించలేరు భరించలేరు. దేవుడి ముందు వేస్తాం. ఎందుకంటే ఆ క్షణంలో మనం పడుతున్న వేదన బట్టి. కానీ వెనక్కి తిరిగి చూసుకుంటే నిన్ను పిలిచిన దేవుడు, నిన్ను ఎంచుకున్న దేవుడు, నీ నిన్ను కోరుకున్న దేవుడు, నీ మీద తన దక్షిణ హస్తముంచి ఆశీర్వదించిన దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు. నిన్ను విడువడు, ఎడబాయడు. ప్రియ సహోదరులారా, ఓ క్రైస్తవులారా, ఈరోజు పడుతున్న హింస ఈరోజు ఉండదు ఓర్చుకోగలిగితే. అందుకని అంటున్నాడు, దుఃఖపడువారు ధన్యులు, వారు వారు మాత్రమే, అందరినీ కాదు, అందరినీ అనలేదు అక్కడ, వారు మాత్రమే ఓదార్చబడుదురు. ఎవరి చేత? తన కుమారుడైన క్రీస్తు ద్వారా. కనుక మనం దేవుని కోసం ఏదైతే చేస్తున్నామో, నీకు ఇచ్చిన ఆత్మ ఫలములు ఏదైతే ఉన్నాయో వాటిలో ఒడిదుడుకులు వచ్చినప్పుడు, కష్టం కలిగినప్పుడు, బాధలు కలిగినప్పుడు దాన్ని ఓర్చుకుంటే దేవుడు ఖచ్చితంగా మనకి కూడా ధన్యత అనే ఆ యొక్క అమూల్యమైన ఆశీర్వాదాన్ని మనకి పంపిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఓ క్రైస్తవ బిడ్డలారా, ఇక్కడ నైనా అనే ఒక ఊరిలో జరిగే సంఘటన, సారేపత్ అనే ఊరిలో జరిగే సంఘటన ఈరోజు మీకు తెలియజేశాను. ఇలాంటి ఇలాంటి సంఘటనలు అనేక చోట్ల ఈరోజు కూడా జరుగుతున్నాయి. క్రీస్తు మీద ఆనుకున్న వాళ్ళకి కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, దుఃఖపడుతున్నాం, రోగంతో పడిపోతున్నాం, ఎవరి సహాయం లేకుండా ఉంటున్నాం. కానీ చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు, నీ మొరను ఆలకించే దేవుడు, నీ కన్నీరును చూస్తున్న దేవుడు, నీ దుఃఖాన్ని చూస్తున్న దేవుడు నిన్ను ఆశీర్వదించక మానడు, నిన్ను దీవించక మానడు, నీకు ఒక మంచి మార్గము చూపించక మానడు.
ఆయన కనికరపడి ఆ కుమారుణ్ణి ఎలాగైతే లేపాడు, ఆయన కనికరపడి వెధవర సారెపతు వెధవరాలు తన కుమారుని ఎలాగైతే రక్షించాడు, ఈరోజు కనికరపడి మనలందరినీ కూడా ఆయన రక్షిస్తారని, ఆశీర్వదిస్తారని, దీవిస్తారని, మనకున్న ప్రతి సమస్యలోంచి ఆయన మనకి సమాధానం దయచేసి శాంతిపరుస్తాడని నమ్ముదాం. ప్రార్థన. ప్రేమ స్వరూపి దయగలనైనా నీ కొందరములు ఈ సమయంలో నా తండ్రి నీ వాగ్దానం మాతో మాట్లాడినందుకు స్తోత్రం. అయ్యా ఇదిగో తండ్రి, ఆనాడు నీవు రెండు క్రియలు చేసావయ్యా. ఒకటి శరీర క్రియ, రెండోది ఆత్మక్రియ. అయ్యా వీటిలో ఆత్మక్రియ గొప్పదని అయ్యా నీ వాక్యం ద్వారా బోధించినందుకు వందనాము. అనగా విశ్వాసం తండ్రి, విశ్వాసంతో అయ్యా నిన్ను అడిగినప్పుడు, విశ్వాసంతో నిన్ను వెతికినప్పుడు, విశ్వాసంతో నా ప్రభా తండ్రి నీ వద్ద జీవించినప్పుడు ఏదో ఒక్క రోజు తండ్రి మా కష్టాలు, కన్నీళ్ళు, దుఃఖం అంతా తొలగించి అయ్యా మాకు శాంతి, సమాధానం, ఓదార్పు దయచేసి రక్షిస్తామని ఈ వాక్యం నీ బిడ్డలందరినీ కూడా తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి. బాధపడుతున్న వారందరికీ కూడా తండ్రి యేసయ్య నీ శాంతి, సమాధానం, ఓదార్పు దయచేస్తా నమ్ముతూ క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామములో వందనాలు. సర్వాధికారి తండ్రి మీకు తోడుగా ఉండును గాక. Praise the Lord.